రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఆర్ ఫైవ్ జోన్లో పేదల పేరుతో అనర్హులు, వైకాపా నేతల అనుచరులకు గతంలో అక్రమంగా పట్టాలు కట్టబెట్టినట్లు తేలింది. కూటమి ప్రభుత్వం వచ్చాక జాబితాను పరిశీలించగా అనర్హులు వేలలో ఉన్నట్టు గుర్తించారు. గత ప్రభుత్వం పెద్దల సహకారంతో పేదల ముసుగులో కొందరు వైసీపీ కార్యకర్తలు ప్రయోజనం పొందారు.
వేరే మండలాల్లో ఉంటూ రాజధాని ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్లు పొందిన వారికి సొంత గ్రామాల్లోనే ప్లాట్లు ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. ఈ క్రమంలో ప్రభుత్వ శాఖలు సర్వే నిర్వహించగా అవకతవకలు వెలుగుచూశాయి. పెదకాకాని మండలంలో పంతొమ్మిది వందల తొంభై ఒక్క పట్టాలివ్వగా నూట తొంభై ఏడు మంది, తాడేపల్లి మండలంలో రెండు వేల తొంభై ఆరు మందికి ఇవ్వగా మూడు వందల పదమూడు మంది అర్హత లేనివారే. మంగళగిరిలో మూడు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి ఇవ్వగా ఐదు వందల డెబ్బై మూడు మంది, తుళ్లూరు మండలంలో పదమూడు వందల నలభై ఏడు మందికి ఇవ్వగా మూడు వందల తొంభై తొమ్మిది మందిని అనర్హులుగా గుర్తించారు. ఇప్పటి వరకు ఇరవై మూడు వేల మంది లబ్ధిదారులకు సంబంధించి అధికారులు జరిపిన సర్వేలో పది శాతానికి పైగానే అనర్హులను గుర్తించారు. ప్రభుత్వ నిర్ణయం ఆధారంగా తదుపరి చర్యలుంటాయని అధికారులు చెబుతున్నారు. అమరావతికి భూములిచ్చిన రైతుల అభిమతాన్ని కాదని వేరే ప్రాంతాలకు చెందిన యాభై వేల మందికి నాటి సీఎం జగన్ ఇళ్ల పట్టాలిచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ ఫైవ్ జోన్ లబ్ధిదారులతో పాటు టిడ్కో ఇళ్లు పొందిన వారి జాబితాను పోల్చి చూడగా వేల సంఖ్యలో అనర్హులు బయటపడుతున్నారు. టిడ్కో ఇళ్లు పొందిన వారిలో కొంతమంది తమ కుటుంబ సభ్యుల పేర్లతో ఇళ్ల పట్టాలు పొందారు. అప్పటికే ఇల్లు కట్టుకున్న వారి పేర్లు సెంటు పట్టా జాబితాలో ఉన్నాయి. నామినేటెడ్ పదవుల్లో ఉన్న వారి కుటుంబ సభ్యులు, గ్రామ సచివాలయ ఉద్యోగుల కుటుంబీకులు, పక్కా గృహాలున్నవారు, వైసీపీ నేతల కుటుంబ సభ్యులు లబ్ధిదారుల జాబితాలో చేరిపోయారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి. అమరావతి లేకుండా చేయాలని జగన్ పన్నిన కుట్రలో భాగంగా ఆర్ ఫైవ్ జోన్ ఏర్పాటు చేశారని, పైకి మాత్రం పేదల కోసం స్థలాలిచ్చినట్లు మాయ చేశారని రాజధాని రైతులు ఆరోపిస్తున్నారు.
పద్నాలుగు వందల ఎకరాల్లో ఎలక్ట్రానిక్ సిటీగా నిర్మిస్తే రెండు లక్షల అరవై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. విధ్వంసం చేయాలనే ఉద్దేశంతో గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి వైసీపీ అనుమాయుల్ని, వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి ఇరవై మూడు వేల మందికి పట్టాలు ఇస్తే అందులో సగం మంది అర్హులు కాదు. మరి ప్రభుత్వం నుంచి ఇల్లు పొందిన వాళ్ళు గాని, పెద్ద ఇల్లు ఉన్నవాళ్ళు గాని, వైసీపీ నాయకుల బంధువులు, వైసీపీ నాయకుల కుటుంబ సభ్యుల పేర్ల మీద కూడా పట్టాలు ఇచ్చి నీతి అక్రమాలు జరిగినాయి. దీని అందరూ కూడా నిజమైన లబ్ధిదారులు కాదు కాబట్టి వాళ్ళందరూ కూడా రద్దు చేయాలని చెప్పి మేమందరం కూడా రైతులుగా డిమాండ్ చేస్తూ.
ఎస్సీ, ఎస్టీలు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా మరి భవిష్యత్తులో ఇల్లు కావాలంటే మరి ఇల్లు స్థలాలు దొరికే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి భవిష్యత్తులో మరి ఇక్కడ నిర్మాణం జరుగుతా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని మేము కోరుకున్నాం. ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి వాళ్ళ ఏరియాలోనే మరి సెంటు భూములు కానీ మరి ఇల్లు కట్టించు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించాలి విన్నవిస్తున్నామండి.
అప్పుడు ఎవరికైతే కేటాయించాలనుకున్నారో వాళ్ళంతా కూడా వైసీపీ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పితే పేదవారు అయితే ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వారు దాని విషయం గురించి ఆరా తీసి కొంచెం ఆలోచించి దీనికి ఎవరైతే అర్హులో వారికి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి స్థలాలను కేటాయించవలసిందిగా మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో పలువురు పేదలు కాలువగట్టు, ప్రభుత్వ పోరంబోకు, కొండ పోరంబోకు భూముల్లో ఇళ్లు నిర్మించుకున్నారు. అభ్యంతరాలు లేని స్థలాల్లో ఉండే వాటికి పట్టాలిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది అమలైతే సెంటు పట్టా జాబితాలో మరికొంతమంది తగ్గిపోతారు.